అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి క్షీరదీపం ఎలా పెట్టుకున్నాను నేను ఫస్ట్ టైము, దాన్ని ఎలా పెట్టుకున్నాను అనేది చెప్తానండి మీకు. కింద చక్కగా ఇత్తడి ప్లేటు తోముకొని పెట్టుకొని కింద ముగ్గేసుకున్నాను. పద్మం ముగ్గేసుకొని ఇత్తడి ప్లేటు పెట్టి దాంట్లో చక్కగా తమలపాకులు 5 పెట్టుకొని బియ్యం పోసుకుని ఈ గాజు బౌల్ పెట్టుకున్నానండి. నా దగ్గర వెండిది కూడా ఉంది కదా గిన్నె, కానీ నేను దీంట్లో గాజు బౌల్లో పెట్టుకోవాలని ఇలా పెట్టుకున్నాను. గాజు బౌల్లో సగానికి పాలు పోసుకొని, ఆవు పాలు దొరికాయండి, సగానికి ఆవు పాలు పెట్టుకొని సగానికేమో నెయ్యి, ఆవు నెయ్యి పోసుకున్నాను. పోసుకొని నా దగ్గర ఆ జలవత్తి పెట్టుకునేది లేదండి, కాబట్టి ఈ పువ్వొత్తి పెట్టాను. ఇలాగా పువ్వులో కుచ్చి పెట్టాను. ఇలా తప్పు పెట్టకూడదు, ఎవరూ పెట్టకండి ఇలాగా, కానీ నా దగ్గర లేదు కాబట్టి ఆ టైంకి నాకు ఆలోచన వచ్చింది, పెట్టేశాను నేను. ఇలా తయారు చేసుకున్నాను మంచిగా. ఫస్ట్ టైము ఇది 6-7 గంటలు వెలిగిందండి. ఇది చిన్న బౌల్లో పెట్టుకున్నది చూడండి ఎంత చక్కగా ఉంది. చక్కగా అలంకరించుకోవాలి మంచిగా దీపాలతో. మంచిగా అమ్మవారిని ఎలా అలంకరించుకుంటామో ఈ దీపాన్ని అమ్మవారు అనుకొని అలంకరించుకుని, ఇంట్లో నీసు గట్ర ఏది తినకూడదండి ఇది పెట్టుకున్నప్పుడు. Karthika మాసంలో మనకి మంచి మాసం కదండి ఇది, మనకి మంచి పూజలు జరుగుతాయి. ఇప్పుడు దీంట్లో మనం కోడిగుడ్డు కూడా వాడనివ్వద్దు దీంట్లో. ఈ దీపం పెట్టినప్పుడు, క్షీరదీపం పెట్టినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సింది. కొంతమంది చెప్తే నేను విన్నానండి, అది మీకు చెప్తున్నాను. నాది చూసి ఎవరు ఒక్కరు మారినా చాలు. నాకు రావు, నేను చూసే నేర్చుకుంటున్నాను. నన్ను చూసి మరొక్కరు నేర్చుకుంటే నేను సంతోషిస్తాను. ఈ పూజ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేదన్నా ఉంటే చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి నాకు. నా వీడియోలన్నీ చూస్తున్నందుకు thank you అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూడండి, 8 గంటలు వెలిగింది ఈ దీపం. 8-9 గంటలు పొద్దున ఎప్పుడో పెడితే తెల్లవారుజామున ఈ దీపం నైట్ వరకు వెలుగుతూనే ఉందండి. ఈ దీపాన్ని చూసి ఆనందించండి. Thank you.